సార్ ప్రెస్ వాళ్ళు తీసుకుంటారు, ముగ్గురు నిలబడండి సార్. సార్ సార్ చాలు.
రాలే రాలే ఫ్యామిలీ
రెడ్డికి వేయండి బా.
వద్దు, మనకు మనం సామాన్య కార్యకర్త
సార్ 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 పక్కన నిలబడండి సార్.
ఇప్పుడు తీ ఫోటో వీడియో
ప్రెస్ వాళ్ళు వచ్చారు.
విషయ వచ్చే సార్. ఈ రోజు రోజు ఈ క్యాన్లు పెడతాడేది మా పిల్లడే నజీర్.
అట్లే మీరు అదే దాంతోనే
సార్
ఆ పక్క వాళ్ళు గ్యాప్ రావాలా?
రాజా రాజా.
గ్యాప్
అది ఇది కూడా అదే పన్నెండు, అది ఎదురుగా అది అది కూడా పన్నెండు సార్. అది చలివేంద్రం అనేది మొత్తం అది పడితే సార్ ఉమ్మడిగా అందరూ ఒకేసారి కత్తిరించేయండి సార్.
పెట్టిన
సీనా సీనా ఫోటో తీసుకో సీనా. ఆ శ్రీనివాసం సార్ ఎక్కడ ఉన్నారు? ఆయన ఫోటో తీసుకోమని చెప్పండి సార్. సార్ ఒక్క నిమిషం.
వస్తారు, తీసుకుంటారు.
ఓకే ఓకే
యా కార్యక్రమం చేపట్టినా
ఇక్కడ చూడు సార్.
రామకృష్ణ కోటి శంకర ఒక గ్లాస్ నీళ్ళు డాక్టర్ గారికి ఇస్తారా?
మంచిది. కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, మీరందరూ స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన్నందుకు APSRTC కదిరి డిపో తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇందుకు ముగిస్తున్నాను.
ఫస్ట్ సార్ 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 అది ఎవరి ఆధ్వర్యంలో ఆ, పెట్టిండేది అది కొంచెం చెప్పండి.
చెప్పండి sir.
Andhra Pradesh government employees association ఆధ్వర్యంలో ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో మదనపల్లి బస్టాండ్ దగ్గర ఏపీజీ ఆధ్వర్యంలో నీళ్ళ నీళ్ళ క్యాన్లు ఏర్పాటు చేయడం జరిగింది.
బస్టాండ్లో.
ఇది ఈ సమ్మర్ దృష్టిలో పెట్టుకొని ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే మేము స్వచ్ఛందంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. దీనికి ముఖ్యంగా ఆర్టీసీ యాజమాన్యం డిఎం గారు అయితేనేమి, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అయితేనేమి, మరి వాళ్ళ అసోసియేషన్ సభ్యులు అయితేనేమి అందరూ కూడా సాధారణంగా ఆహ్వానించి మమ్మల్ని ఇక్కడ అరేంజ్ చేయండి, చాలా మంచి కార్యక్రమం చెప్పడం జరిగింది. దానివల్లనే మా A P G A Andhra Pradesh government employees association సభ్యులందరూ కూడా సమిష్టిగా మాట్లాడుకొని మరి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలా, సామాన్య మానవులకు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఈ కాలంలో బాటిల్ కొని తాగే పరిస్థితులు లేరు కాబట్టి మరి మంచి నాణ్యమైన కూలింగ్ వాటర్ ప్రజలకు తాపాలనే ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం ఈరోజు ఏర్పాటు చేసినాం. ముఖ్యంగా దీని కారకులైనటువంటి హరిప్రసాద్ గారు, ఎందుకంటే ఆయన ముందు నుండి కూడా ఇట్లా సేవా కార్యక్రమాలు ఉన్నాడు. ఆ కార్యక్రమాన్ని ఏపీజీఎస్ సంఘం వరకు తీసుకొచ్చి ఈరోజు మమ్మల్ని దీంట్లో ఇన్వాల్వ్ చేసినందుకు ముఖ్యంగా హరిప్రసాద్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లాగే మా కదిరి డిపోలో ఆర్టీసీ యాజమాన్యం ఏ మేము ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తమ వంతు సహాయంగా ఏ కార్యక్రమం చేపట్టినా వాళ్ళ కోఆపరేషన్ చాలా మరవలేంది. మరి ఇంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ చేపట్టినాం. అప్పుడు కూడా ఇక్కడ ఉన్న డిఎం గారు అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి, అక్కడ చాలామంది మీరు చేయండి సార్, మేము ఉన్నాము, మేము సపోర్ట్ ఇస్తామని చెప్పి చెప్పడం చెప్పి చాలా ఆనందదాయకం. మరి ఇట్లాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా మంచి కార్యక్రమాలను చేపడతామని చెప్పి తెలియజేస్తూ, మరి ప్రజలు హ్యాపీగా పోవాలా, మన మన సర్వీసులు ఉపయోగించుకోవాలా, బస్టాండ్లో మంచినీళ్ళు ఉన్నాయంటే రేపొద్దున వచ్చి ఇక్కడ కూర్చొని మరి ఇక్కడ నుండి మనం ప్రయాణం చేయాలనే ఉద్దేశంతోనే రోడ్లలో ఉన్న వాళ్ళు ఇక్కడ తీసుకురావాలనే ఉద్దేశంతో కూడా మాకు ఉంది. ఎందుకంటే మన సమస్య మనం అభివృద్ధి చేసుకోవాలనే సంకల్పం కూడా మనం ఉంది. ఎందుకంటే చాలా మంది చూస్తున్నాం ఈ కాలంలో ఎక్కడంటే అక్కడ ఏ దాంట్లో దాంట్లో ట్రావెల్ చేసి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. అట్లాంటి వాళ్లకు షెల్టర్లు కల్పించడం, మరి వాళ్ళకి తగిన సౌకర్యాలు కల్పిస్తే బజార్లో ఉన్న వాళ్ళు కూడా లోపలికి వచ్చి డిపోలోకి వచ్చి మన ఆర్టీసీ ద్వారా ప్రయాణం చేసేదానికి వీలుంటుందని చెప్పి మనము దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కార్యక్రమం ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా నేను పాల్గొనడం చాలా గర్వకారణంగా ఉంది. అలాగే డిపో మేనేజర్ గారు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా హరిప్రసాద్ స్వామి, మా తాలూకా ఆర్గనైజింగ్ కార్యదర్శి, ఆయన కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా తాలూకా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఎండాకాలం చాలా ప్రజలంతా దాహంతో వస్తున్నారు. అలాగే మన ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం అనేది చాలా గొప్ప విషయమే. ఎందుకంటే మునుముందు ఇలాంటి కార్యక్రమాలు కూడా మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని చెప్పి మీ అందరి తరఫున హామీ ఇస్తున్నాను.
మన ముఖ్యులు ఆత్మానంద ఆత్మానంద రెడ్డి సార్ గారికి, అలాగే హరిప్రసాద్ గారు, మరియు ఇక్కడ విచ్చేసిన government employees association Bhaskar Reddy sir గారు, జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి సార్ గారు, మరియు ఇక్కడ విచ్చేసిన మన government employees associations employees association వాళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్లో మనము దాదాపు వంద బస్సులు మేము ఆపరేట్ చేస్తున్నాము. దీనికి తోడు మన బయట డిపో నుంచి ఒక యాభై డెబ్బై బస్సులు కూడా వస్తాయి. ఈ యొక్క ఇంతమంది కొన్ని వేల మంది ప్యాసింజర్లు బస్ స్టాండ్లో టచ్ చేసి పోతుంటారు. వాళ్లకు ఈ ఎండాకాలం, ముఖ్యంగా ఈ ఎండాకాలం దాహార్తిని తీర్చడానికి మేము ఈ చలివేంద్రాన్ని పెడుతున్నాం సార్ అని చెప్పి హరిప్రసాద్ గారు, ఆత్మానంద సార్ గారు అడిగి అడిగారు.
అగ్రదీన్ అగ్రదీన్ అగ్రదీన్.
దీనికి మేము ఇమీడియట్గా ఒప్పుకున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు సార్, మీరు పెట్టండి, you are always welcome. దీనికి మేము మెయింటైన్ చేసుకుంటాము. ఎందుకంటే ప్యాసింజర్లు దాహార్తి తీర్చడం అనేది చాలా పుణ్య కార్యక్రమము, దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్తాము. వాళ్ళు సంతోషంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క మన సమ్మర్ అంతా వీళ్ళు మెయింటైన్ చేయాలని చెప్పి అనుకున్నారు. ఈ సమ్మర్ కార్యక్రమం, సమ్మర్ అంటే మే జూన్ వరకు వీ వీరు ఈ సేవా కార్యక్రమాన్ని చేపడతారు. చాలా సంతోషమైన విషయము.
ఈ కార్యక్రమానికి మెయిన్ కారకుడు ఈయన ఎప్పుడో ఇరవై నాలుగు గంటలు ప్రజాసేవలో ఉన్నాడు కాబట్టి వృక్ష ప్రేమికుడు కాబట్టి ఆయన ఆయన పొద్దుతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనమందరం కూడా ఆయనకు కృతజ్ఞత తెలపాలి. ఆయన ఒక బిజీ డిపార్ట్మెంట్లో, ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తూ కూడా ఇట్లా సోషల్ కార్యక్రమాల్లో పాల్గొంటూ ప్రతి ఒక్కటి కూడా పర్యావరణ పరిరక్షణ అయితేనేమి, పిల్లల ఎడ్యుకేషన్ అయితేనేమి, ఇట్లా దానిలో చాలా చురుకుగా పాల్గొంటున్నారు. వారికి కూడా ఈ సభామూలకంగా అభినందనలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారము. ఈనాటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మా జిల్లా అధ్యక్షుడు భాస్కర్ సార్ గారికి, గౌరవాధ్యక్షుడు ఆత్మరెడ్డి సార్ గారికి, నాగేంద్ర సార్ గారికి, డిపో మేనేజరు మేనేజర్ సార్ గారికి, ఇతర పెద్దలకు, ఇక్కడ వచ్చిన మా ఏపీజీఏ కుటుంబ సభ్యులందరికీ నమస్కారములు. నేను నా హరితనేస్తం కార్యక్రమం ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాను. గతంలో కూడా నేను ఇదే బస్ స్టాండ్లో మా మేనేజర్ సార్ పర్మిషన్ అడిగి ఇక్కడ బాణాలు పెట్టి, ఇసుక పోసి బాణాలు పెట్టి నీళ్ళు పోసాను అనమాట. కానీ అది మాకు చాలా సంతృప్తి. నేను చేసిన కార్యక్రమాలు ఎక్కువ సంతృప్తిని ఇచ్చిన కార్యక్రమం ఇదే అనమాట. చాలామంది నేను చూస్తున్నాను, అనేక వీడియోలు ఉన్నాయి. చాలామంది పిల్లలు వచ్చి, స్కూల్ పిల్లలు కానీ బీదవారు కానీ తీసుకొని.